వృత్తిరీత్యా కాస్తంత ఇబ్బందులు పడే విధంగా ఉంటుంది. పని ఉంటుంది, పని భారం ఉంటుంది. ఈ పనుల రీత్యా ఎక్కువగా ప్రయాణాలు చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. వీటి ద్వారా మీకు ప్రయోజనాలు దక్కుతున్నప్పటికీ, అన్ని విధాల బాగున్నప్పటికీ శరీరం సహకరించకపోవడము, అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు అవసరం. వృత్తిరీత్యా చూస్తే ఇది మంచి మూమెంటు, మనకి ఎదుగుదల కావాలి. ఆ రకంగా మనం కష్టపడగలిగితే ఒక మంచి ఉద్యోగాన్ని సాధించగలుగుతాం. ఉద్యోగంలో ఉన్న వాళ్ళు స్థిరత్వాన్ని సాధించగలుగుతారు. అన్నీ బాగున్నప్పటికీ శరీరం ఎక్కువ సహకరించక శారీరకంగా మానసికంగా ఎక్కువగా అలసట బారిన పడి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు అవసరం. ఎప్పటికప్పుడు డాక్టర్లను కలవటం, వాళ్ళ సలహాలు సూచనలతో ముందడుగు వేయగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. వర్క్ బాగుంటే సరిపోదండి, ఆరోగ్యం కూడా బాగుండాలి. ఆరోగ్యం దెబ్బతింటే మాత్రం పని చేయగలిగింది ఏమి ఉండదు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. సహోదర సహోదరి వర్గంతో విభేదాలు ఏర్పడవచ్చు. ఈ విషయాలలో జాగ్రత్త వహించండి. ప్రేమ వైఫల్యం చెందే అవకాశం ఉంటుంది. ప్రేమించిన వ్యక్తులతో మోసపోయే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు నూతన ఒప్పంద ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఆలస్యంగా ఏర్పడతాయి. లీజులు, లైసెన్సులకు సంబంధించిన అంశాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాది తీర్పులలో మీరు ఊహించిన స్థాయిలో మంచి మార్పులు లేనప్పటికీ ప్రస్తుతానికి ఊరట కలిగించే విధంగా కొన్ని మంచి అంశాలు చేకూరుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఈ వారం మీనరాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. అవకాశం ఉన్నవాళ్ళు ప్రతిరోజు లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దైవికము త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. పెళ్లి ప్రయత్నాలు చేస్తూ పెళ్లి సంబంధాలు కుదరక ఇబ్బందులు పడుతున్న వారు ఏదైనా శైవ క్షేత్రంలో బృహుపాశుపత హోమాన్ని జరిపించండి. మంచి సంబంధం కుదురుతుంది. అత్యంత తొందరలో వివాహం కుదురుతుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి.